మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం యేసుతో పరిశుద్ధ వారం అనే అంశాన్ని ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు మొదటి భాగంగా యేసు యెరూషలేము ప్రవేశించుట. మనం ఇది పరిశుద్ధ వారం అంటాం కదండి. మరి ఆ యేసుతో మనం నడవాలి. మార్కు సువార్తలో 11వ అధ్యాయం నుంచి మరి 16 వరకు అన్నమాట. యేసు ప్రభు యెరూషలేం ప్రవేశిస్తారు. ఆ తరువాత దేవాలయాన్ని శుద్ధి చేస్తారు, దేవాలయంలో బోధిస్తారు. అలా ఒక్కొక్కటి మనం ధ్యానించుకుందాము యేసుతో పరిశుద్ధ వారం అనే అంశం. అయితే ఈరోజు మరి ఆదివారం రోజు అన్నమాట. యేసు యెరూషలేం ప్రవేశిస్తారండి మార్కు సువార్త 11వ అధ్యాయం నుంచి. మరి ఈ తపస్కాలంలో 46 దినాలు ఉంటాయండి. 40 దినాలు ప్లస్ 6 సండేస్ అన్నమాట. ఇది 6th Sunday, చివరి సండే ఈ లెంట్ తపస్కాలంలో. ఈ 6 ఆదివారాల్లో ఈరోజే పండుగలాగా అన్నమాట. యేసు ప్రభు యెరూషలేంలోనికి ప్రవేశిస్తున్నప్పుడు ప్రజలు సంతోషంగా మరి కొమ్మలు విరిచి పాట పాడుతూ యేసు ప్రభుని ఆహ్వానిస్తారు. దావీదు కుమారునకు జయము, హోసాన్నా, ప్రభు పేరిట వచ్చు వాడు స్తుతింపబడునుగాక, ప్రభు పేరిట వచ్చి రాజు స్తుతింపబడునుగాక, వచ్చుచున్న తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడునుగాక అని పాటలు పాడుతూ యేసు ప్రభుని యెరూషలేంలోనికి ఆహ్వానిస్తారండి. మీరు ఈ వారం రోజులు మిగతా పనులన్నీ ప్రక్కన పెట్టి బైబిల్ గ్రంథాన్ని చదవండి. ప్రభు మీతో మాట్లాడతారు. యేసు ప్రభు మీతో మాట్లాడాలి. ఆయన మీ హృదయంలోనికి రావాలి. మీరు ఎలా తీసుకోవాలి అని అంటే, ఇక్కడ హెడ్డింగ్లో కూడా నేనేం రాసుకున్నానంటే పరిశుద్ధ వారంలో యేసు పరిచర్య, మార్కు సువార్త 11వ అధ్యాయం పైన. ఇంకొకటి ఏంటంటే యేసు ప్రభు యెరూషలేం ప్రవేశించుట. యెరూషలేం అంటే ఎవరంటే నేనే యెరూషలేం అన్నమాట. యేసు ప్రభు నాలోనికి ప్రవేశించాలండి. నాకు యేసు ప్రభుతో, Christianity is not a religion, it's a relation. యేసు ప్రభుతో ఒక సంబంధంలోనికి రావడం అన్నమాట. యేసు ప్రభుతో నిజానికి పెళ్ళి, ఆయనతో ప్రేమలో పడడమే.
అది మరి క్రిస్టియానిటీ అంటే అన్నమాట. యేసు ప్రభుతో ప్రేమలో పడడం. ఆయన ఎలా వస్తున్నారు చూడండి, యెరూషలేంలోనికి గాడిద పిల్ల మీద కూర్చొని వస్తున్నారండి. ఆ గాడిద పిల్ల మీద ఇంకెవరు కూడా అంతవరకు కూర్చోలేదన్నమాట. ఆయన యెరూషలేంలోనికి వస్తూ ఉంటే ప్రజలు సంతోషంగా ఆ దారి అంతా కూడా వాళ్ళు కంబళ్ళు పరిచారంట. తర్వాత చెట్ల కొమ్మలు నరికేసి ఆ కొమ్మలతో మరి వాటిని ఊపుతూ పాటలు పాడుతూ యేసు ప్రభుని ఆహ్వానిస్తున్నారు. మీరు యేసు ప్రభుని మీ హృదయంలోనికి ఆహ్వానించాలండి. ఈ రాజు యేసు రాజు వచ్చుచున్నాడు. యేసు రాజు వస్తున్నాడు. ఎక్కడి నుంచి? పరలోకం నుంచి మన కొరకు వచ్చాడనమాట. ఆ రాజుని మన హృదయంలోనికి మనం ఆహ్వానించాలి. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక. రాజ్యంలో ఎవరు ఉంటారండి? రాజు ఉంటాడు, రాజు పరిపాలిస్తాడు. ఈ యేసు రాజు మన హృదయంలోకి వస్తే ఆ పరలోక రాజు మనమే రాజ్యం, పరలోక రాజ్యం అన్నమాట. మనమే పరలోక రాజ్యం. మన హృదయము మనమంతా కలిసి పరలోక రాజ్యం. అందుకే యేసు ప్రభు వచ్చినప్పుడు, ఈ లోకానికి వచ్చినప్పుడు బాప్తిస్మ యోహాన్ ఏమంటారంటే మత్తయి 3:2 వచనంలో, పరలోక రాజ్యం సమీపించినది, హృదయ పరివర్తన చెందండి. అంటే మీ హృదయంలో ఇప్పటి వరకు కూడా మీరే రాజుగా ఉండి నాకు ఇష్టమైంది తింటాను, నాకు ఇష్టమైంది తాగుతాను, నాకు ఇష్టమైంది ధరిస్తాను, నా రాజ్యం అన్నమాట. అసలైన పాపం ఇదేనండి. దేవుణ్ణి మన హృదయంలో రాజుగా లేకుండా ప్రక్కకి జరిపి మనమే మన హృదయంలో రాజుగా ఉండి మన హృదయం మన మనస్సు కోరినవన్నీ కూడా శరీర వాంఛలు, ఇది తాగాలి, ఇది తినాలి, ఇది ధరించాలి, ఈ అధికారం కావాలి, ఈ ఇల్లు కావాలి, ఈ రాజ్యం కావాలి, నేను ఇలా పరిపాలించాలి, అలా మన హృదయంలో మనమే రాజుగా ఉండి మన సొంత చిత్తం చేయడం పాపం అండి. అప్పుడు మన హృదయంలో మనమే రాజుగా ఉన్నప్పుడు మన మనసు ఏం కోరితే అది ఈ శరీరానికి మనం ఇస్తామన్నమాట. అది మరణానికి దారితీస్తుందని రోమా 8:5 నుంచి పౌలు రాస్తాడు. కనుక మన హృదయంలో ఎవరిని ఆహ్వానించాలి అని అంటే పరలోకం నుంచి వచ్చిన రాజుని మన హృదయంలోనికి ఆహ్వానించాలండి. ఈ సంవత్సరము మీరు యేసు రాజుని మీ హృదయంలోనికి ఆహ్వానించండి. ఆయన మీ హృదయంలోనికి వస్తే ఏమవుతుందంటే, ఈ లోకంలో ఉన్నప్పుడు ఏం చేశాడో అది ఇప్పుడు మీకు చేస్తాడనమాట. స్వస్థతలు చేశారు కదండి.
పేతురు అత్తమ్మని తాకారు, స్వస్థత ఇచ్చారు. ఆ తర్వాత పక్షవాత రోగి పాపాల్ని మన్నించి ఆయనని స్వస్థపరిచారు. నడుము వంగిపోయిన స్త్రీ 18 సంవత్సరాల నుంచి ఒక దయ్యం కూర్చోవడం వల్ల ఆమె నడుము ఇలా అవుతుంది. ఓ స్త్రీ, నీకు ఈ రోగం నుండి విముక్తి కలిగినదని చెప్పగానే ఆమెకి విముక్తి కలుగుతుంది. లాజరు మరణించినప్పుడు లాజరు వెలుపలికి రా అనగానే ఆయన వచ్చేస్తాడు. ఈ మరణం అనేది ఆత్మకి సంబంధించింది అనమాట. ఒకవేళ ఆత్మలో మనం మరణించి ఉంటే యేసు రాజు మనలోనికి వస్తే మనల్ని ఆత్మలో జీవింపజేస్తాడండి. ఎఫెసీ 2:2 పౌలు ఇదే రాస్తాడు. మనము పాపం వలన ఆత్మలో మరణించిన వారై ఉండగా క్రీస్తుతో కూడా దేవుడు మనల్ని బ్రతికించాడు. యేసు ప్రభు మనలోనికి రావాలి. ఎవరి యేసు రాజు? తండ్రి నోట్లో నుంచి వచ్చిన వాక్యం అండి. తండ్రి నోట్లో నుంచి ఊడిపడ్డాడు అంటారు కొంతమందిని చూడండి, అచ్చు అలాగే ఉంటాయి. అచ్చు తండ్రి ఏనండి, తండ్రి నోట్లోంచి ఊడిపడిన వాక్యం అన్నమాట. కనుక ఈ వాక్యం మనలోనికి వెళ్ళాలి. మీరు ఈ సత్యాన్ని గ్రహించాలని 28 సంవత్సరాల నుంచి ప్రభు నాకు చెప్పింది నేను బోధిస్తూ ఉన్నానండి. యేసు ప్రభు అంటే తండ్రి నోట్లోంచి వచ్చిన వాక్యం, పరిశుద్ధాత్మ తండ్రి యొక్క శ్వాస రువ. కనుక ఈ యేసు ప్రభు, ఈ పరిశుద్ధాత్మ దేవుని యొక్క శ్వాస మనలోనికి రావాలి. దేవుడు ఆదాంలోనికి శ్వాసను ఊదినప్పుడు ఆదాము జీవాత్మ గలవాడయ్యాడు. మనం పాపం వల్ల మరణించుంటే మరొక్కసారి మనలోనికి తన శ్వాసను ఊదుతాడనమాట. యేసు ప్రభు యెరూషలేంలోకి వస్తూ ఉన్నారు. వస్తున్నప్పుడు అందరూ పాట పాడుతున్నారు. ఆ పాట మీరు జాగ్రత్తగా చదవాలండి. ఇక్కడ మార్కు 11లో దావీదు కుమారునకు జయము, హోజాన్నా, ప్రభు పేరిట వచ్చు రాజు స్తుతింపబడునుగాక. హోజాన్నా అంటే అర్థం ఏంటండి? ఈ మాట కీర్తన 118:25 వచనంలో రాయబడి ఉంటుందండి. ఒరిజినల్గా హీబ్రూ భాషలో, హీబ్రూలో రాయబడిన కీర్తనలో హోజాన్నా అని ఉంటుంది. ఇది హీబ్రూ మాట అన్నమాట. హోజాన్నా అంటే సేవ్ అస్ ఓ లార్డ్, అంటే మమ్మల్ని రక్షించండి ప్రభువా, మమ్మల్ని రక్షించండి. యేసు ప్రభు యెరూషలేంలోనికి మనల్ని రక్షించడానికే వస్తున్నారండి. సిలువలో మరణించి తన సిలువ మరణం ద్వారా మనల్ని రక్షించడానికి వస్తున్నారు. 3.5 సంవత్సరాలైనా మీరు మ్యాప్ చూడండి, యేసుక్రీస్తు కాలం నాటి పాలస్తీనా, ఆయన ఉత్తర గలిలియా ప్రాంతంలో గలిలియా సరస్సు చుట్టూ ఉన్నటువంటి పట్టణాల్లో ఆయన సువార్త బోధిస్తాడు.
ఒకసారి సమారియాకు వెళ్తాడు, తర్వాత యూదాకు కూడా వచ్చి బోధిస్తారు. కానీ ఇప్పుడు చివరి వారం 3.5 సంవత్సరాల్లో ఆయన చివరి వారంలోకి ప్రవేశించినప్పుడు ఉత్తర గలిలయ నుండి ఆయన యెరికో నుండి, లూకా 19లో చూస్తాం, యెరికో నుంచి ఆయన యెరూషలేంలోకి ఇప్పుడు ప్రవేశిస్తూ ఉన్నారనమాట. ఎందుకు ప్రవేశిస్తున్నారంటే మన కొరకు సిలువలో మరణించడానికి ఆయన వస్తున్నారు. అందుకే వాళ్ళకి తెలియకుండా వాళ్ళు ఏం పాడుతున్నారంటే హోజానా, ప్రభు పేరిట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, అంటే మమ్మల్ని రక్షించండి యేసయ్యా అని పాడుతున్నారనమాట. ఇదే దర్శనాన్ని జకారియా చూస్తాడండి. క్రీస్తు పూర్వం 480లో జకారియా చూసి ఆయన ఏం రాస్తాడంటే జకారియా 9:9-10 వచనాలు 9-9 గుర్తుపెట్టుకోనండి. అప్పుడు జకారియా యేసుప్రభు గాడిద పిల్ల మీద రావడాన్ని చూసి ఏమంటాడంటే యెరూషలేం బిడ్డలతో చెప్తున్నారనమాట. సియోను అని కూడా పిలుస్తారు కదండి యెరూషలేం పట్టణాన్ని. సియోను పట్టణము, యెరూషలేం పట్టణము, దావీదు నగరం అని ఆ పట్టణానికి 3 పేర్లు అనమాట. అప్పుడు సియోను కుమారి సంతసించు, యెరూషలేం కుమారి ఆనందించు, చూడు అదిగో నీ రాజు వస్తున్నాడమ్మా నీ హృదయంలోనికి, మీతోనే చెప్తున్నారనమాట. సియోను కుమారి సంతసించు, యెరూషలేం కుమారి ఆనందించు, నీ రాజు వచ్చుచున్నాడు, జయశీలుడై వచ్చుచున్నాడు, నీ రాజు వినయాత్ముడై గాడిద పిల్ల మీద కూర్చొని వచ్చుచున్నాడు, యేసు వచ్చుచున్నాడు. హృదయమా తలుపు తీయుమా, తలుపు తీయాలి, లోపలికి నీ రాజును ఆహ్వానించాలి. ఇంకా నీ కన్నీళ్ళు ఉండవమ్మా, నీ కన్నీళ్ళు తుడిచేస్తాడు. నాయిన్ విధవరాలు తన కుమారుడు చనిపోతే యవ్వనస్తుడు, ఆమె ఏడుస్తూ ఉంటే యేసు ప్రభు ఆమెను చూసి కనికరపడి ఏడవద్దమ్మా అని చెప్పి యవ్వనుడా లెమ్ము అని ఆ బాబుని, ఆ యవ్వనస్తుడిని బ్రతికించి తల్లికి ఇస్తాడు. ఆమె దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. ఎందుకొరకు నువ్వు ఏడుస్తున్నావమ్మా? మీ బాబు కొరక, మీ ఆయన కొరక, నీ కొరక? నీవు యేసు ప్రభుని హృదయంలోనికి ఆహ్వానించు. స్త్రీలకి ఈ జ్ఞానాన్ని దేవుడు ఇచ్చుదురుగాక. మీ హృదయంలోనికి వాక్యం రూపంలో ఉన్న యేసు ప్రభుని ఆహ్వానించండి. యేసు ప్రభు మరి చూడండి, జక్కయ్య ఆహ్వానిస్తాడు కదండి. అలాగే మరియ, మార్తా, లాజర్. మార్తమ్మ యేసు ప్రభు బెతానియా గ్రామానికి ఆయన వెళ్ళినప్పుడు ఎదురు వెళ్ళి వాళ్ళ ఇంటికి ఆహ్వానించిందండి. మీరు అలాంటి మార్తమ్మలుగా ఉండాలి. మరియమ్మ యేసు ప్రభు బోధిస్తున్నప్పుడు ఆయన పాదాల చెంత కూర్చొని ఆయన వాక్యాన్ని వింటూ ఉంది. అలాంటి అభిషేకం దేవుడు మీకు ఇచ్చుదురుగాక. ఈ ఆచారాలు ఏమీ కూడా మనల్ని రక్షించవండి. ఇంట్లో తెచ్చుకొని ఇది పెట్టుకుంటాను, పెట్టుకోండి.
కానీ మీ హృదయంలోనికి యేసు ప్రభు రావాలి. ఆయన వస్తే ఏం చేస్తాడు? జెకర్యా 9:10 మీరు చదవాలి. ఇక్కడ అది చదవాలన్నమాట. అసలు మీరు ఎట్లా చదవాలంటే ఒక బైబుల్, 3 బైబిల్స్ పెట్టుకోవాలి. ఇక్కడ మార్క్ చదువుతుంటే ఇక్కడ మీరు జెకర్యా చదవాలి, ఆ తర్వాత లూకా 19 తీసుకొని చదవాలి, ఆ తర్వాత మత్తయి 21 తీసుకొని చదవాలి, యోహాన్ 12 తీసుకొని చదవాలి. ఇదే ఇన్సిడెంట్ అన్ని చోట్ల రాయబడి ఉంటుందన్నమాట. ఓ మరియమ్మ, ఓ మార్తా, యేసు ప్రభుని మీ హృదయంలోనికి ఆహ్వానిస్తే ఆయన నీ లోపల ఉన్నటువంటి ఆ రథములను, యుద్ధాశ్వములను, ధనస్సును విరిచివేస్తాడు. అంటే అంధకార శక్తులన్నిటినీ కూడా, గర్వము, కోపము, తిండిపోతనము, లేకపోతే సోమరితనము, కక్ష, పగలు, త్రాగుబోతనము, విందులు, వినోదాలు, ఇవన్నిటినీ కూడా ఆయన సంహరించి ఆయన సింహాసనాసీనుడై నీ హృదయంలో రాజుగా నిన్ను పరిపాలిస్తాడు. ఇది జరగాలన్నమాట. ఇది జరగాలి. ఆ పరలోక రాజు నీ హృదయ రాజుగా నిన్ను పరిపాలించాలి. అందుకే కీర్తన 45:11లో ఏమని రాయబడి ఉంటుందంటే, రాకుమారి, ప్రభు నిన్నేమని పిలుస్తున్నాడంటే, రాకుమారి, రాజు నీ సౌందర్యమునకు మురిసిపోవును కనుక నీవు ఆయనకి నమస్కరించు. నీ రాజు యేసు రాజు వస్తున్నాడు, వస్తున్నాడు ఆ రాజు. అందుకే ఇదో ఈ బుక్ రాయమంటే రాశానన్నమాట. యేసు త్వరలో వచ్చుచున్నాడు అనే పుస్తకం దేవుని ప్రేరణను బట్టి రాశాను. ఇప్పుడు ఆయన రాబోతున్నాడు కనుక ఆయనని నీ హృదయంలోనికి ఆహ్వానించి నీ హృదయంలో ఆయనని రాజుగా ప్రతిష్ఠించుకొని ఆయనకు నీవు నమస్కరించు. ఈ రాజుకి నమస్కరించడం అంటే ఇలా ముద్దు పెట్టుకోవడము, ఇలా వంగి నమస్కారం కాదండి. ఆ రాజు చేసిన శాసనములను మనం పాటించాలి అన్నమాట. అందుకే ప్రభు చెప్తారు కడరా భోజన సమయంలో శిష్యులతో మాట్లాడుతూ యోహాను 14:15లో, మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు పాటిస్తారు. అదే కండిషన్. యేసు ప్రభుని ప్రేమించడం అంటే ఏ ఆచారాలు కాదండి. ఆయన మనకేం చెప్పాడో దాన్ని మనం పాటించాలన్నమాట. ముందు మత్తయి సువార్త 5 నుంచి ప్రారంభించాలి. 5, 6, 7 మొదటి ప్రసంగం. దయామయులు ధన్యులు, వారు దయను పొందెదరు. హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి దర్శింతురు. అక్కడ పోయి కాదండి దర్శించేది, ఇక్కడ నీలోనికే వస్తాడు, నువ్వు ఆయనను దర్శించాలి. ఈ బైబిల్ గ్రంథంలో యేసు ప్రభుని దర్శించాలి. ఆది గ్రంథంలో మొదటి పేజీ నుంచి ప్రకటన చివరి పేజ్ వరకు ప్రతి పేజీలో యేసు ప్రభు మనకు కనిపిస్తారన్నారు అంతోని వారు. బైబిల్ని తినేశారండి, తినేశారు, తినేశారు. రాత్రంతా కూర్చొని బైబిల్ని తినడము, దినంలో బైబిల్ని బోధించడం. అందుకే ఆయన మరణించే 800 సంవత్సరాలైన ఆయన నాలుక ఇంకా ఉంది. That is Saint Anthony అన్నమాట. అందుకే ఆయన చేతిలో మీరు ఎలా చూస్తారండి? బైబిల్ని చూస్తారు. ఆ బైబిల్ మీదే ఒకసారి రాత్రిలో ఆయన చదువుతూ చదువుతూ ఉంటే తలనొప్పి లేస్తూ ఉంది, అబ్బా అని అనుకుంటారు. అంతే, ఆ బైబిల్ మీద బాలయేసు ప్రత్యక్షమై తలనొప్పి లేస్తుందా నాన్న, నేను నీకు రుద్దనా అని రుద్దుతారు. నువ్వు ఇలాగే రాత్రంతా బైబిల్ చదివి దాన్ని ధ్యానించి దినంలో ఆ బైబిల్ వాక్యాన్ని ప్రకటించు, ప్రకటించు. అప్పుడు ఈ వాక్యాలు ఒక్కొక్కటి బుల్లెట్స్ లాగా ఆకాశ మండలంలో ఉన్న దురాత్మల సమూహాల్ని కూల్చేస్తాయి. సైతాను ఆకాశం నుండి మెరుపు వలె పడుటను కాంచితిని. మీకు పాములు తేళ్లు నలగొట్టడానికి శత్రు బలమంతటి మీద మీకు అధికారం ఇస్తున్నాను. అవి ఏవి మీకు ఎంత మాత్రము హాని చేయజాలవు. యేసు ప్రభు పలికారండి లూకా సువార్త 10లో మీరు 18 చూస్తే అక్కడ ఏంటి అంటే శిష్యుల్ని యేసు ప్రభు సువార్త బోధనకు పంపిస్తారు. 72 మందిని ఇద్దరిద్దరుగా. వాళ్ళు సువార్త బోధించి వచ్చి సంతోషంగా చెప్తారు, నాకు ఎంత ఇష్టమో ఇది, ప్రభా ప్రభా మీ నామంలో దయ్యాలు మాకు లోబడుతున్నాయి, యేసు నామంలో పో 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 అనగానే దయ్యాలు వెళ్ళిపోతున్నాయి, గుడ్డి దయ్యం వెళ్ళిపో, మూగ దయ్యం వెళ్ళిపో, చెవిటి దయ్యం, త్రాగుబోతు దయ్యం, సెల్ ఫోన్ దయ్యం వెళ్ళిపో, వెళ్ళిపోతూ ఉన్నాయి. అప్పుడు ప్రభు ఎంత సంతోషంగా చెప్తారు. వీళ్ళు సువార్త బోధిస్తున్నప్పుడు ఏం జరిగిందంట, సైతాను ఆకాశం నుండి పడిపోయాడు, ఆకాశ మండలంలో స్థావరాల్ని నిర్మించుకొని ఉన్నాడు. ఎఫెసీ 6:10లో చెప్తారు. అవన్నీ మనం వాక్యం బోధిస్తున్నప్పుడు నోటితో పలికినప్పుడు, ప్రకటించినప్పుడు, when you proclaim the word of God, the power which is in the word will be released and that power will destroy the kingdom of the devil అన్నమాట. అందుకే ఈ వాక్యాన్ని చదవండి, లోపలికి యేసు ప్రభుని మీరు తీసుకొనండి. మీరు ఏ వాక్యం చదువుతారో, రండి యేసయ్యా, నేనే యెరూషలేం కుమారి, నేనే సియోన్ కుమారి. యెరూషలేం అంటే దేవుని సన్నిధి ఉన్న హృదయం అండి. ఇప్పుడు జియోగ్రఫికల్ యెరూషలేం గురించి కాదు, ఇజ్రాయెల్ దేశంలో ఉన్న యెరూషలేం కాదు, రెండు పట్టణాల గురించే ఉంటుంది ప్రకటన గ్రంథంలో. బాబిలోనియా పతనమైపోయింది అంటే, బాబిలోనియా అంటే మన హృదయం నిండా ఈ లోక ఆశలు ఉంటాయి చూడండి, లోక కోరికలతో ఉన్నది. యేసుప్రభు లేరు ఆ హృదయంలో, నేనే కూర్చొని నా కోరికలు అన్నమాట, ఇది తినాలి, త్రాగాలి, ధరించాలి, ఇవన్నీ కోరికలు అన్నమాట. ఈ ఇల్లు కట్టాలి, ఇది కొనాలి, అట్లా దాన్ని బాబిలోనియా అంటారనమాట. ఆ బాబిలోనియా ఉన్న ఎవరి హృదయంలో ఈ లోకం ఉంటుందో ఆ హృదయం బాబిలోనియా. ఎవరిలో యేసు రాజు ఉంటారో అది యెరూషలేం అన్నమాట. మనందరము యేసు రాజుని కలిగి ఉన్నాం కనుక మనంతా యెరూషలేం కుమార్తెలు, మనంతా సియోన్ కుమార్తెలు అన్నమాట. దేవుని కుమార్తెలు మనం. మనలో యేసు రాజుగా ఉండాలి. ఆయన మన ఊహల్లో ఆయనే, మన హృదయంలో ఆయనే అన్నమాట. ఆయనతో ప్రేమలో పడాలండి. ప్రేమ, ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు చూడండి, ప్రేమలో పడి పెళ్ళిళ్ళు చేసుకుంటా ఉన్నారు కదా, తల్లిదండ్రుల్ని ధిక్కరించి కూడా. కానీ పరమగీతాల్లోకి మనం వెళ్తే అక్కడ ప్రియుడు ప్రియురాలు ఎవరంటే, ప్రియుడు ఈ యేసు రాజు, ప్రియురాలు ఎవరంటే మనమే అన్నమాట. ప్రియుడు ప్రియురాలు. అక్కడ ప్రియురాలు ఏమంటుందంటే, నన్ను నీ పెదవులతో ముద్దు పెట్టుకో, నన్ను నీ నివాస స్థానమునకు కొనిపో నా రాజా, నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నా ప్రియుడు నా వాడు కర్పూరపు పూగుత్తులతో సమానుడు, సొగసైన వాడు, 10,000 మందిలో గుర్తించదగిన వాడు, నా ప్రేయసి, నా పావురమా, నా నిష్కళంక సుందరి, లెమ్ము, నా వెంట రమ్ము. ప్రభు మనల్ని పిలుస్తున్నాడండి. నీ మోము నాకు కాన్పించు, నీ స్వరం నాకు వినిపించు, నీ మోము సుందరమైనది, నీ స్వరము మధురమైనది. మనల్ని పిలుస్తున్నాడండి యేసు ప్రభు. ఆయన పెళ్లి కొడుకుగా వస్తాడు మధ్యాకాశంలోనికి, పెళ్లి కుమార్తెని పిలుస్తున్నాడు. మనం వెళ్ళాలి, ఆ పెళ్లి కుమారుని స్వరం మనం వినాలి. ఇదిగో నా ప్రియుని స్వరం నాకు వినపడుతుంది. నీలోనికి యేసు ప్రభు వచ్చాడంటే నీ రాజు నీతో మాట్లాడతాడమ్మా, నువ్వు వినాలన్నమాట. విని ఆయనకి విధేయించాలి. అది ఈరోజు యొక్క ప్రాముఖ్యత అన్నమాట. యేసు ప్రభు యెరూషలేంలోనికి ప్రవేశించుట. మనము జక్కయ్యను ఒకసారి చూద్దామండి. జక్కయ్య మరి యేసు ప్రభు యెరూషలేంలోనికి రాకముందు ముందు యెరికో పట్టణానికి వస్తారనమాట. ఈ స్థలాలన్నీ మేము చూసామండి. ఆ చెట్టును కూడా చూపించారు, ఈ చెట్టే జక్కయ్య ఎక్కి కూర్చున్నాడు అని, లూకా 19 అన్నమాట. యేసు ప్రభు వాళ్ళ ఇంటికి వస్తాడండి. జక్కయ్య ఇలా వస్తుంటే యెరికో వీధుల్లో, మరి ఆ ఎరికోలో చాలా ధనికుడు అనమాట జక్కయ్య, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్, చాలా డబ్బు సంపాదించాడు ఆయన. కానీ ఆయనకి రోజు డబ్బు మీద ప్రేమ ఆయన ఈరోజు దేవుడు ఆయనలోనికి పరిశుద్ధాత్మని పంపించి యేసు ప్రభుని చూడాలనే కోరికని కలగజేశారు. దేవుడు మీకు కూడా ఆ కోరికను కలగజేయుదురు కాక.
అప్పుడు ఆయన అందరూ కూడా ఊరి వాళ్ళు ఆ వీధి అంటే రోడ్డుకి ఇటు ఇటు నిలబడి ఉన్నారు ప్రభుని చూడాలని. అప్పుడు జక్కయ్య కూడా వచ్చాడు, ప్రభుని చూడాలని కోరిక కలిగింది. కానీ పొట్టివాడు కాబట్టి అందరూ పొడుగ్గా ఉంటారండి. ఆ చెట్టు ఎక్కుతాడు, చెట్టెక్కి కూర్చుంటాడు. అప్పుడు యేసు ప్రభు వస్తున్నారు. ఇక్కడ చాలామంది దండలతో ఉండొచ్చు కదా, కానీ ప్రభు వీళ్ళందరినీ బైపాస్ చేసి అలా చూసి చెట్టు పైన కూర్చున్న జక్కయ్యని చూసి, జక్కయ్యా జక్కయ్యా త్వరగా కిందికి దిగిరా నాన్నా, నేను ఈరోజు మీ ఇంట్లో ఉండాలని కోరుకుంటున్నాను. మీతోనే చెప్తున్నారమ్మా ప్రభు, మీ ఇంట్లో ఉండాలనుకుంటున్నాను, రావచ్చా రావచ్చా మీ ఇంటికి? జక్కయ్య వెంటనే చెట్టు దిగాడండి. దిగగానే యేసుప్రభు దగ్గరికి పిలుచుకున్నారు. జక్కయ్య మీద చేయి వేసి ఉంటారు. వాళ్ళ ఇంటికి వెళ్ళాడనమాట. ఎంత సంతోషం! ఇంట్లోనికి ఆహ్వానించిన తర్వాత యేసుప్రభు ఎక్కడికి వెళ్తారంటే మన హృదయంలోనికి వెళ్తారండి. యేసుప్రభు జక్కయ్య హృదయంలోకి వెళ్ళాడండి. అప్పుడు ఆయన హృదయంలోంచి ధనాశ వెళ్ళిపోయింది. అప్పుడే జకార్యాలో చెప్పాడా, నేను వచ్చానంటే గుర్రాల్ని తీసేస్తా, అశ్వికులను తీసేస్తా, ధనాశ పిచాచి వెళ్ళిపోయింది. యేసుప్రభు వెళ్ళాడు కదా, కరుణామయుడు. ఆయనలోంచి కరుణ ఎలా వస్తుందంటే ఏం చెప్తాడంటే, ప్రభా నా ఆస్తిలో సగం అమ్మి పేదలకి ఇస్తాను. ఎంత తొందరగా హృదయం మారింది చూడండి. ఇదండి change of heart and change of mind. ఇదే మనకి జరగాలి. హృదయ పరివర్తన, రిపెంటెన్స్ అన్నమాట. ఇప్పటి వరకు తనే కూర్చున్నాడు తన హృదయంలో, తనకి ధనాశ ధనాన్ని సంపాదిస్తున్నాడు. ఇప్పుడు యేసు ప్రభు రాజుగా ఉన్నాడు కనుక కరుణ ప్రవహిస్తుంది. నా ఆస్తిలో సగం అమ్మి పేదలకి ఇస్తాను. ఈ మార్పు మనలో కోరుకుంటున్నారండి. యేసు ప్రభు వస్తే తప్ప ఎవ్వరూ మారలేరు, ఎన్ని ప్రసంగాలు విన్నా కూడా అన్నమాట. యేసు ప్రభు రావాలి, ఆయనే హృదయాన్ని మార్చే దేవుడు అన్నమాట. నూతన హృదయం, నూతన మనస్సు. ఇంకా ఏమంటాడంటే, నేను అన్యాయంగా ఎవరి దగ్గరైనా తీసుకుంటే డబ్బు, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా అన్యాయంగా 100కి 200 తీసుకుంటే నేను తిరిగి 4 రెట్లు వాళ్ళకి ఇస్తాను, నేను నా పాపానికి పరిహారం చెల్లిస్తాను ప్రభు. అప్పుడు ప్రభు అంటారు, నేడు ఇంటికి రక్షణ వచ్చినది. ఏలైనా ఇతడు కూడా అబ్రహాం కుమారుడే. రక్షణ అంటే మన పేర్లు అక్కడ జీవగ్రంథంలో రాయబడతాయండి. జక్కయ్యతో పాటు జక్కయ్య భార్య, జక్కయ్య పిల్లలు అందరికీ రక్షణ.
ఆయన మారాడు, రక్షణ పిల్లలకి భార్యకి అందరికీ వచ్చిందనమాట. ఇది అండి ఈరోజు జరగాలి. మార్తమ్మ ఎలా వాళ్ళ ఇంటికి ఆహ్వానించింది, మరియమ్మ ఎలా కూర్చొని వాక్యాన్ని విన్నది, ఉత్తమమైనది ఎన్నుకున్నది. అలాగే జక్కయ్యలో ఎలా మార్పు వచ్చింది. ఇది నీ రాజ్యం వచ్చునుగాక అంటే, రాజ్యం అంటే రాజు ఉంటాడు, పరలోక రాజు మన ఇంటిలోనికి రావాలి, మన హృదయంలోనికి రావాలి, మన దేశంలోనికి రావాలి. ఈ రాజు పరిపాలన శాంతి, శాంతి రాజ్యం స్థాపించడానికి, ప్రేమ రాజ్యం స్థాపించడానికి, ఆయన కరుణ రాజ్యం, నీతి న్యాయం ఇవి స్థాపించడానికి వచ్చారండి. అందుకే దేవుని రాజ్యం అంటే తినుట త్రాగుట కాదు, అది సైతాన్ రాజ్యం. దేవుని రాజ్యం అంటే మనలోనికి పరిశుద్ధాత్మ వచ్చి, యేసు ప్రభు వచ్చి ఆయన ఇచ్చే నీతి, శాంతి, సంతోషం. మనం నీతి వృక్షాలుగా నీతి ఫలాలు ఫలించాలి, ప్రేమ వృక్షాలుగా ప్రేమ ఫలాలు ఫలించాలని. ఆ నీతి సూర్యుడు నీలో ఉంటే ఆ ముఖంలో నీతి ఉంటుందండి, నీతి ప్రకాశిస్తుంది, ప్రేమ ప్రకాశిస్తుంది. మీరు ఎక్కడ ఉన్న వర్క్ ప్లేస్లో యేసు ప్రభుకి సాక్షులుగా, నీతి సూర్యునిలాగా, ప్రేమ సూర్యునిలాగా, కరుణ ఇవన్నీ కూడా మనం ప్రకాశిస్తామండి. ఇది మనకి జరగాలి. కనుక కుటుంబంగా కూర్చొని వాక్యం ధ్యానించుకొని మార్కు సువార్త 11, అలాగే మరి లూకా 19లో మనం జక్కయ్యని చూస్తున్నాం. అలాగే లూకా 10:42 నుంచి అక్కడ బెతానియా గ్రామానికి యేసుప్రభు వెళ్తే మరియా, మార్త, లాజర్ వాళ్ళు యేసుప్రభుని ఆహ్వానిస్తారు. మీరు మీ ఇంటిలోనికి ఆహ్వానించండి. కుటుంబంగా వాక్యాన్ని చదవండి, చదివిన దాన్ని పాటించండి. పేదవాళ్ల పట్ల కరుణ. ఆ తర్వాత మనం పని చేసే చోట, ఇంట్లో కానీ ఎక్కడైనా నీతి అండి, నీతి వృక్షం. మీరు మీ నీతి ప్రకాశించాలి. నీతిమంతులు దేవుని రాజ్యంలో సూర్యునిలాగా ప్రకాశిస్తారు. దేవుని రాజ్యం ఇక్కడే ఉందండి, ఇక్కడే దేవుని రాజ్యం ఉంది. ఎందుకంటే ఇక్కడే ఉన్నాడు దేవుడు యేసు ప్రభు. పరలోక రాజు, నీతి రాజు, శాంతికరుడైన రాజు వచ్చేశాడు. తన రాజ్యాన్ని మనలో స్థాపించుకున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. నాయనా, మీరు పరలోక రాజైన యేసు ప్రభుని ఈ లోకంలోనికి పంపించారు. పరలోక రాజ్యాన్ని, నీతి రాజ్యాన్ని, ప్రేమ రాజ్యాన్ని, శాంతి రాజ్యాన్ని స్థాపించడానికి ఆ పరలోక రాజు యేసు రాజా నాలోనికి రండి ప్రభువా, నాలో మీరు నివసించండి, మీ శాసనాల్ని నేను పాటించడానికి మాకు కృపని దయచేయండి. ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళండి. జక్కయ్య ఇంటికి వెళ్ళి ఆ ఇంటికి రక్షణ ఇచ్చిన యేసు రాజు, పరలోక రాజు, శాంతికరుడైన రాజు, నీతికి రాజు, తన నీతి రాజ్యం, ప్రేమ రాజ్యం, శాంతి రాజ్యాన్ని ప్రతి ఇంటిలో, ప్రతి హృదయంలో ఆయన స్థాపించి యుగ యుగములు ఆయన రాజుగా పరిపాలించునుగాక. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ హృదయంలో ఆయన రాజుగా ఉండాలండి. యుగ యుగాలు, ఎక్కడ పరలోకానికి వెళ్ళిన తర్వాత కాదు, ఇక్కడే మనలో పరలోక రాజ్యం, యేసు రాజ్యం వచ్చునుగాక. యేసు రాజు రాజుగా రారాజుగా మిమ్మల్ని పరిపాలించునుగాక. God bless you. Have a blessed day.